నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మీరు మంచిగా ఉండాలి, మా ఛానల్ని బాగా సబ్స్క్రైబ్ చేయాలి, ఓకేనా? ఇక పారి, ఇవాళ వేరే కథతోని మళ్ళీ స్టార్ట్ చేద్దాం. దోస్తులు, మళ్ళా మళ్ళా చెప్తాను, యాది మరవకుర్రి. ఈ వీడియోలో చేసిన పాత్రలు ఎవ్వరిని ఉద్దేశించినవి కావు, మీరు నవ్వడానికే, ఓకేనా? ఇక పాండ్రి, మన కొత్త కథను షురు చేద్దాం. సునీత, ఏం చేస్తానవే? ఏ ఏం లేదు అత్తమ్మ, పని అయిపోయింది ఇప్పుడే. ఇంకా బయట కూర్చుంటాను పోతాను. వాళ్ళు వీళ్ళు వచ్చారు కదా, ఇక మాట్లాడతాను పోతాను. ఏమొస్తుంది వాళ్ళతో మాట్లాడితే? వాళ్ళతో మాట్లాడతాను పోతాను అని చెప్తాను. ఏమొస్తుంది వాళ్ళతో మాట్లాడితే? అట్టిగా టైం వేస్ట్. అబ్బా, ఈ బర్రె పోయి మంచిగా గంటలు గంటలు ఆడ కూర్చొని వచ్చు కదా, డ్రంబోలైంది ఆడ కూర్చొని కూర్చొని ఇప్పుడు నన్ను అంటాను. ఏ గట్ల ఎందుకంటే అత్తమ్మ, ఇక వాళ్ళు వీళ్ళు కష్ట సుఖాలు మాట్లాడుకుంటారు. ఆ కష్ట సుఖాలు మాట్లాడుకుంటారట. మన కట్టమత్తందంటే అత్తారా అని రూపాయి ఇస్తారా అని వాళ్ళు వాళ్ళు వాళ్ళ మెంటల్ ముఖాలు. షే, గాలతో సోపుతుంది నీకు, పిచ్చిదానా, తప్పటికి గట్ల తిడతాను ఏంది అత్తమ్మ? ఇన్ని రోజులు వాళ్ళతోనే మాట్లాడితే మంచిగానే ఉంటుంది కదా. మంచిగా ఉంటే 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండాలా అని, వాళ్ళ ఇంట్లోనే తినాలా, వాళ్ళతోనే ఉండాలా? పిచ్చిదానివా నేను, చదువుకున్నవా అని? అసలు అవసరానికి ఎప్పుడన్నా పనికి వస్తారని అట్లా 2 రోజులకు 3 రోజులకు అట్లా మాట్లాడి రావాలి. రోజు పోతారని? నిజంగానే ఇదైతే కరెక్ట్ చెప్పినవి అత్తమ్మ. నేను చదువుకొని కూడా వేస్ట్, నీ అంత తెలివి కూడా లేదు నాకైతే. ఏందే నువ్వు గులుక్కుంటాను? ఏ ఏం లేదు అత్తమ్మ, నువ్వు పోయినావు కదా, నేను కూడా అందుకే పోతాను అనుకుంటాను. ఈ మతలబ్ నా తెలియదు కాదు అత్తమ్మ. గాలలో మనకెందుకంత ఏ సునీత, నువ్వే పోతివి, నువ్వు పోయినాక మళ్ళీ నేను పోకపోతే కోడలిది రానే రాదు, అత్తనే అత్తనే మంచిది అనుకుంటారని పోతానా నేను. అబ్బో, నీకు తెలివి బాగానే ఉన్నదే. అంటే బయటికి పోతే మంచిది, పోకపోతే మంచిది కాదా? సరే అంతే, వాళ్ళతోని మళ్ళీ నీతోని నాకు ఎందుకు, వద్దన్నప్పుడు ఊకుంటే నా పని నేను చేసుకుంటానని. అన్నం తిన్న వయసుకు రావాలనా? ఏం కూర తినవే? గదే పక్కన శాంతక్క చిక్కుడుగా అయితే నూనెలో గోలిచ్చిన. పాపం అది మంచిదేనే, దాంతో మాట్లాడేం కాదు, అది మా ఇత్తది ఏమున్నా. పో అన్నం వేసుకురా పో, గింత టైం అవుతుంది, మధ్యాహ్నం ఇవాళ అవుతుంది, ఆకలి కాదా అని. తిన్నవా వేసుకురావాలా అని అడుగుతాను. అత్తమ్మేమో తిను అని తేవాలి అంతే. నీకు కుంభకర్ణుడి లెక్క తిండి కావాలనే పండుడు కావాలనే, గింత టైం అవుతుంది తినకుండా ఉంటావంటే నమ్ముతానా నేను? తిన్నావా అనుకుంటాను. ఇది రెండో రౌండ్, మరి మూడో రౌండ్. అక్క అక్క, ఓ నా బంగారు చెల్లె, ఇప్పుడే వస్తాను అని ఇప్పుడు దాకా తలుసుకుంటాను. అసలు మా చెల్లె ఫోనే ఎత్తలేదు, ఏమైంది దీనికి అని. ఆ అక్క, నేను కూడా ఫోన్ చేస్తా చేస్తా అనుకుంటాను, నాకు పనే కుదురుతలేదు చేయడానికి. ఏటైతే అటే గిన్ని రోజులు అవుతుంది మాట్లాడక చూడక, ఇవాళ ఒక్క రోజు పోయేస్తా అని పనిగా పెట్టి వచ్చిన ఇవాళ. రాయ చెల్లెరా, మంచిగున్నారా అని మరి పిల్లలు మంచిగున్నారా? వాళ్ళైతే ఒక్కసారన్నా ఫోన్ చేస్తలేరు పెద్దమ్మ పెద్దమ్మ అని. అంతకుముందు అయితే ఎంత మంచిగా చేసు ఊకే మాట్లాడు. ఇక పోరగాళ్ళు పెద్దగైన కొద్దీ ఏం చేస్తారు, మనతోనే మాట్లాడతారు వాళ్ళు. ఏదే కోడలు కనబడతనే లేదు, ఎటు పోయింది? ఈ మెల్లగని ఇంట్లోనే ఉన్నది, అది ఎటు పోతుంది? సునీత, ఓ సునీత, ఇటు రాయో, అత్తమ్మ వచ్చిందిరా. మంచిగా ఉన్నావా అత్తమ్మ? ఎప్పుడు వచ్చినావు? మంచిగానే ఉన్నానే. ఏంది కూరగంత బక్కగా అవుతాను, తింటలేవేంది నువ్వు? ఏ నేను ఏడ బక్క పడ్డా అత్తమ్మ, మంచిగానే ఉంటి. తిండికేంది, తినుడు మా తింటా. ఏ కాదే కోడలి పిల్ల, నువ్వు బక్క అయినావు, మా అక్క కూడా బక్క పడ్డది. నువ్వు తింటలేవు, మా అక్కకు పెడతలేవా అని. అక్క బక్క పడ్డది అంటే కానానే ఇక చెల్లె, నాకు కొద్ది రందవుతుందా అని. ఈ పోరగాళ్ళు ఎట్లా అవుతారు, ఇదైతే అట్టెడ్డిదే, ఇది ఎట్లా బతుకుతుందో ఏమో, నేను పోతే ఆడట్టి పిచ్చోడే, ఆడ ఎవరు ఏం చెప్పినా నమ్ముతారు. కొద్ది రందైతే లేదే నాకు, అన్నమే బిలుకులు తినబుద్ధి అయితే లేదు తెలుసా, బుక్క నోట్లకు పోనే పోతలేదే. అమ్మ, దీని అసంటి మాటలు అయితే ఎక్కడ చూడలే, ఎక్కడ లేదురా నాయన. పొద్దుగాల తిన్నది, మళ్ళీ ఇప్పుడు రెండో రౌండ్కి తింటా అన్నది. రోజు మూడు నాలుగు పూటలు తిననే బట్టే బుక్కను కూడా నోట్లకు పోతలేదట దీనికి. ఏం మతలబ్ రా, ఏం మాటలు రా ఇవి. షీ.
దీనికి అందుకు ఆగలేదు కవేనియా. బర్రెకు బర్రె అది ఉన్నది, మంచిగా దానికి జిరాక్స్ అన్నట్టు ఇది ఉన్నది. ఇంకా అది తిననట్టు ఎడ కనబడుతుంది దీనికి, బక్కదైనట్టు ఎడ కనబడుతుంది. మంచిగా బత్తంది, మెత్తంది, పంటంది, తిరుగుతుంది. ఇంకా దానికి ఏం రంది? ఏందే నీళ్ళ నువ్వే మాట్లాడుకుంటానా వాటే బీరిపోయాను? ఏ కాదత్తమ్మ, ఆలోచిస్తానా. పాపం మా అత్తమ్మ మంచిగా తినేది ఎందుకు తింటలేదా అని ఆలోచిస్తాను అంతే. సరే కానీ ఇప్పుడు అన్నం పెట్టినావా నాకు? వేసిన అత్తమ్మ, తీసుకొత్తా అని నీళ్ళు ముంచుతాను గ్లాసులో, నువ్వు పిలిచినావు. ఏమైందేమో ఏమొచ్చిందో అని నేను ఉరికొచ్చిన. కోతులు కుక్కలు వచ్చినాయి కావచ్చు అని నేను వచ్చిన. ఆ చేసేసరికి అత్తమ్మ వచ్చింది. దీనికైతే బాగా బలుపు ఉంటుంది, కావాలని మాట్లాడుతుంది, మళ్ళీ నవ్వుతుంది, ఏమనుకోవద్దని బక్క ముఖత్తి. గదే నేను కూడా చూస్తానని ఇంకా కనబడతలేదు ఏందని అక్కని అడుగుతాను, అందుకే అక్క పిలిచింది నిన్ను. సరే కానీ ఇప్పుడు ప్లేట్లు వేసిన చిక్కుడుకాయ కూర తీసి గిన్నెలు వేసి ఆ శాంతకి ఇచ్చిరాపో. ఇక అత్తమ్మ నువ్వు పెట్టిన అది ఇంత టేస్ట్ చూడని ఇచ్చిరాపో. అది కూడా పాపం ఇచ్చిరా అనుకుంటుంది. దానికి ఫోన్ చేసి కిలంత మటన్ తెమ్మని చెప్పు, సరేనా? చిన్నమ్మ వచ్చింది మటన్ they బావా చెప్పనండు, ఆమెకు బాగా ఆకలి అవుతుందట అని చెప్పు. చెప్పిన ఫోన్ చేయి, మళ్ళీ తొందర వస్తాడు. అబ్బా ఎంత ప్లాన్ లేచుడు ఎవ్వరితోని కాదు. ఇప్పుడు ఒక్క పూట చిక్కుడుకాయతో తింటే ఏమవుతుంది? ఇప్పుడు వచ్చిన ఎంబటి మటన్ కావాలా అని మీకు? చి దున్నపోతులాలు ఎట్లున్నారు చూడు, ఇద్దరికిద్దరు అట్టకట్ట మంచిగా పెంచుతారు పొట్టలను. ఎట్లయినా చూడవి డ్రమ్ రోళ్ళ లెక్క ఉన్నారు, రుబ్బు రోళ్ళు కూడా పనికిరావు మీ ముంగట, గంతున్నారు సైజు. అసలు మీరు ఒక్కొక్కరు అత్తే అందులో దర్వాజాలో పడతారా అని అవలాలా? సరే అత్తమ్మ చెప్తా. ఇక నేను కూడా పోయి ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ మిరపకాయలు పోతా, మళ్ళీ అత్త మళ్ళీ లేట్ అవుతుంది. పోయే పో. అవును అది కూడా కరెక్టే. మంచిగా అండు, మంచిగా కారం ఉప్పు మసాలా మంచిగా దట్టి మంచిగా కుక్కర్లే చెప్పనవుతుంది. ఇల్లు చెప్పని రాకముందు పచ్చి మటన్ తిన్నా తినేటట్టే ఉన్నారవ్వ. ఆ కుక్కర్లో కూసపు మంచిగా చెప్పని ఉడుకుతుంది. గదే అత్తమ్మ కుక్కర్లోనే ఎత్తా అనుకుంటాను, తొందర అవుతుంది మళ్ళీ మీకు ఆకలి అవుతుంది కదా. అవునే చెల్లె ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా అని ఊరళ్ళంతా? మరి ఏం పని చేస్తాను ఇప్పుడు? ఆ తాగుబోతు బాడుకో ఏం పని చేస్తుంది చేయకపోతుంది, ఎప్పుడన్నా రూపాయి చేతిలో పెట్టినోడాడు అందినాలు గాను అందరికి అత్తను సావానికి అత్తలేదు దారిద్ర మొక్కపోడు. ఏ గట్లంటే పిచ్చిదానా, అట్లా తిట్టద్దు. ఏంది అక్క మరి రూపాయి కూడా చేతిలో పెడతలేడు దొంగ బాడుకో. మంచిగా తానా అంటే తందానా అన్నట్టు వాని దోస్తు దొరికిండు, మంచిగా ఇద్దరు తాగుతారు, ఊర్లు తిరుగుతారు. అయ్యో మరి పని చేసి వస్తాను, మరి గిరి సాయం అయితే గి రూపాయి ఇస్తాను లేనే లేదా బాడుకోకు. పోనీ ఇంటికాడేమన్నా పని చేస్తాడా అంటే అది లేదే, మంచిగా మంచాల గుర్రాలు అన్నట్టు అంటారు ఇద్దరు. ఆ దోస్తుగాడు మా ఇంటికి తీసుకొని వచ్చడం అవసరమని ఇంకేమైనా సిగ్గుమానం పెట్టిండా అని దేవుడు చెప్పు. నా రాత ఏమన్నా మంచిగా ఉన్నదా అని చెల్లి? నువ్వు చూడంగా బావ ఎప్పుడన్నా పని చేసినోడేనా? ఆడిగంతే ఇదిగంతే, నా రాత ఎప్పుడు మంచిగా లేదు. ఇప్పుడు ఇదైనా ఎత్తదానే బర్రెమన్నట్టు వంటది మంచిగా బెడ్లల్లా. నేనే రాత్రి లేచి మళ్ళీ బోళ్ళు తోమి పొద్దుగాల లేచి మళ్ళీ ఇల్లు ఊడ్చుకొని తుడుచుకొని పోతా కాదే. ఇప్పుడు ఏదో ఆడి తిట్టినందుకు మెట్టినందుకు ఓ 6:30కు లేస్తానికి అంతే. అంతకుముందు 7:30కు లేసు రోజు. దాని అవ్వగారు అనుకుంటుందో ఏమో అది మరి నాకైతే అర్థమైతలేదు. చెల్లి తిండి అయితే కొద్ది తినదే, చూసుడడానికి బక్కగా ఉన్నది కానీ ఆ బక్క బొత్తలా తిండంత ఎట్లా పడుతుందో ఏమోని. దీని తిండికి దీని చీరలకే నా కొడుకు జీతం అంతా అయిపోతుంది. ఇంకా పిల్లో జల్ల పుడితేనైతే ఎట్లే ఇస్తాడో వాడి పని, దీనికి మొత్తం పెడతాండే. ఈ అత్తమ్మ అత్తంత మాట్లాడికే. అత్తమ్మ కొడుకుకు ఫోన్ చేస్తే డ్యూటీలు ఉన్నా రావడానికి లేట్ అవుతుంది, ఇప్పుడు నేను తీయలేను అంటాడు. కోడిగుడ్లు వండమంటావా మరి? ఏంది రాక రాక మా చెల్లె కోడిగుడ్లు వండాలా అంటాను, ఎందుకు కోడిగుడ్లు? నేను తెత్తగంతి గిడ గిడ మూల మీద దుకాణం ఉన్నది కదా, అక్కడ చికెన్ మా కొడతారు, మటన్ ఉంటే మటన్ తెత్తా, చికెన్ ఉంటే చికెన్ తెత్తా, నువ్వు అవి తయారు చేసి పెట్టుకో.
అబ్బో, ఫ్రీగా కారిపోతుంది చెల్ల మీద. దాని వంక ఎప్పి ఇది కూడా మెక్కుదా అనుకునవచ్చు. అందుకే తేడానంగానే గుండెలు వీలినట్టు ఇప్పుడు ఎప్పుడు అడుగు కూడా దాట, కడప కూడా దాటంది. ఇప్పుడు ఆడికి పోయి తెత్తదట. తెచ్చుకోండి, ఏమంత తీట కడుపు తినాలని ఉన్నాక నడితే ఏమైతుంది? సగం అని అరుగుతారు పో. సరే అత్తమ్మ, నేను తయారు చేస్తా, నువ్వు తీసుకురాపో. నువ్వు జరసేపు నా బెడ్లో వండుకోపోయే చెల్లి, మటన్ తెత్తా. మరి నువ్వేం పోతావు తీ అత్తమ్మ, నేను పోతా అంటుందా? ఇంత ఒళ్ళుకు పని ఎప్పని చెప్పది చెల్లి, నా సుగ్గా చూసుకుంటుంది తెలుసా అని. ఒళ్ళంతా ఏమవుతుందో దానికి, గాడిదాకా నడితేంది ఐస్ పిల్లేనే. బర్రె మొక్కలు దుక్క తినడానికి తయారవుతుంది గంతే. గట్టనే ఉంటారు కోడలంటే. వాళ్ళు ఏమన్నా మనకు పని తక్కువేటట్టు చూస్తారా? మంచిగా తినుడు పండుడు అలవాటు పడ్డారు. అబ్బా, సోఫా నిండిపోయిందిరా, ఇంకా పిల్లలు పడతనే లేవు, సగం బయటికి వస్తాను. అబ్బాబ్బా, ఏమున్నారే అక్క చెల్లెలు, డ్రంబులు దున్నపోతులే. శిశి శిశి, గింత మనిషిని నేడు చూడలేదవ్వా. అబ్బా, కుంభకర్ణం లెక్కనే ఉన్నది సేమ్. అయ్యో అత్తమ్మ, గిడెందుకు పండుకున్నావు? లోపల పండుకోపోయినావు. ఏడ పండుకుంటే ఏమైంది? మంచిగా చల్లగా గాలి వస్తుంది, టీవీ ఉన్నది కదా, టీవీ చూసుకుంటే ఈడ పండుకుంటుంది. నువ్వు అవి తయారైపో, మళ్ళీ అక్కత్త కోపం చేస్తుంది. అవుగా, నీకు బగారేయచ్చని ఏ అత్తే మరి తయారైపో, అవి మంచిగా బగారేసి మటన్ కూర వండేవు పో. అబ్బా, ఇద్దరు టింత పోతులు అయితే అబ్బా, సైజుల సేమే, అన్నిట్లలో సేమేనే, అన్ని లోపల వేయడానికే చూస్తారు. ఆ గిర్నీలకు గ్రైండర్ల కన్నా రెస్ట్ ఉంటుందో ఉండదో కానీ మీరైతే గింత రెస్ట్ ఇయ్యరే. ఊకే తినుడు, గిర్ని పట్టుడు, గిర్ని పట్టుడే పట్టుడు. అబ్బబ్బబ్బ, గీ వయసులో కూడా మీకు మంచిగా అరుగుతుంది. సరే అత్తమ్మ, తయారు చేస్తా. చెల్లి పండుకున్నావా అని? ఏ లేదే అక్క, ఇట్లా ఒరిగిన టీవీ ఉన్నది కదా అని. మటన్ తెత్తాను పోతే కదా, ఏమైంది? ఇచ్చొచ్చింది కోడలు కండుతుంది. అవునే చెల్లె, ఆ మెడలు వేసుకునేది ఎడగున్నవి, మంచిగా ఉన్నది, మంచిగా మెడ నిండు కనబడుతుంది. అడా షాప్లో కొనుక్కున్నాను అక్క, తెలిసిన పిల్లనే కదా అని 50 రూపాయలు తక్కువ చేసింది. 200 అయితే ఇచ్చి తీసుకునేగా. మంచిగా ఉన్నది చెల్లె, నాకు కూడా ఒకటి తీసుకో మళ్ళీ, సరేనా? నేను పైసలు ఇస్తా కానీ. సరేనా అక్క, తీసుకుంటుంది. ఇగో చెల్లె, పల్లి పట్టెలు తెచ్చిన నీకోసమని. చెప్ప చెప్పేది మళ్ళీ వస్తుంది. నువ్వు అత్తనవని చెప్తే ఏమన్నా ఎద్దును కానీ నేను ఎందుకు తీయ అక్క ఇవన్నీ, చిన్న పిల్లనా నేను? అయితే అయితే పట్టు, ఇవో పట్టవ్వ తినవ్వ అని ఎవరైనా తెచ్చేటోళ్ళు ఉన్నారా మనకు? మనకు మనమే తెచ్చుకోవాలి. తిని తిను. ఈ షాపులు ఏమేసి చేస్తారు అక్క, ఇంత టేస్ట్ ఉంటాయి, తిన్న కొద్ది తినబుద్ధి అయితే. అవు కానీ మీ ఆడబిడ్డ కూడా మస్తు చేస్తుంది. వచ్చిందా అని ఎప్పుడన్నా ఫోన్ చేస్తాందా? అది ఎందుకు చేస్తుంది? దానికి ఏం తీటని చేస్తుంది? మరదలా మంచిగా ఉన్నావా అని చేస్తుంది అది నాకు. బర్రె మొక్కది అవసరం ఉన్నంతసేపే కమ్మగా మాట్లాడుతుంది కాదే అది. ఫోన్ చేస్తే గిత్త వాళ్ళ తమ్మునికి వేసుకుంటుంది. ఈడో ఎడ్డోడు అదేం చెప్పినా నమ్ముతాడు, అన్ని సొంగ మాటలు అది మాట్లాడుతుంది. అయ్యో అక్క తొక్క కుక్క అని ఈడు పోతాడు బిత్తిరోడు. మీ ఆరాలు ఉన్నదా అని పోయి మందలి అలా దాన్ని. మనకేం తీట వచ్చిందని దాంతో మాట్లాడు, దాంతో మాట్లాడే అవసరమే లేదు. మొన్న దాని అవ్వ వచ్చింది దాని ఇంటికి, నా గేటు ముందుకెళ్ళిపోతుంది చూసుకుంటేనే. అయ్యో మరి బిడ్డ మంచి ఉన్నవా అని నోరు కూడా కదుపుతలేదు, దాని ముత్యాలన్నీ రాలిపోయినట్టు. బర్రె ముఖంది. ఆళ్ళలో నీళ్ళలో మనకెందుకు, పల్లి పట్టిలు తిని మళ్ళీ అత్తది చూస్తుంది అంటే మళ్ళా రాని వచ్చింది మాటలని. ఇంతసేపు అవుతుంది అయినా కూడా పిలుస్తలేదేంది అనుకుంటానా. గిన్నె పట్టుడు స్టార్ట్ పెట్టి ఆల్రెడీ. అత్తమ్మ, ఇక కూర అయింది, అన్నం తినుర్రి. పల్లి పట్టీలు తింటారా మరి? కాసేపు ఆగాలనా? ఏగి పల్లి పట్టీలతో అన్నానికి ఏందే కోడల, తేపు అన్నం తేపు. అన్నానికి నువ్వు గివిట్లకు పొత్తాని గివెంతనే అన్నం ముంగట, అన్నం తేపు. ఏంక తినలే, తీసి చూపిస్తానా, గివి తెచ్చిందే కోడలు, నువ్వు తినుర్రి అని ఇస్తానా చెల్లెకు. అబ్బో, నేను తింటే మీ కళ్ళ దిష్టి దాకి నాకేడ అరుగుతుంది అవ్వ, నాకేమద్దే మీ సొమ్ము.
ఏ పల్లి పట్టీలు నాకెందుకంతే అత్తమ్మ, మీరైతే అన్నం తినురాగు, మటన్ వేసిన మంచిగా, నిమ్మకాయ కూడా పిండుకోరి, మంచిగా ఎట్లుందో చెప్పురి తిని. ఏ వాసనతోనే కడుపు నింపుతాను కానీ కోడలా, కడుపు నిండింది కానీ మరి తినకుండా ఉండాలి. సునీత గట్లనే వండుతుంది చెల్లె తెలుసా, మంచిగా కమ్మగా ఎత్తది కూరలైతే. ఎంత కమ్మగా వండినా ఏం లాభం అత్తమ్మ, నువ్వు తింటానవా? నువ్వు తిననే తినలేకపోతేవి, బక్క వడబడితివి. సరే కానీ ఇంకా నీళ్ళు అయితే రేపు. చూసినావా నీ చెల్లె తన ఎటకారంగా ఎట్లా మాట్లాడుతుందో, గట్లనే మాట్లాడుతుంది అది. మా ఇంటన్న మా కనిపెడతాను దాని మాటలు, దాని మాట తీరు మా అర్థమవుతుంది నాకు కూడా అదే సొంటిదో. సరే కానీ తిను, చెప్ప చెప్పన మంచిగా నీకు మూలుగ బుక్క కూడా తెచ్చిన, నీకోటి నాకోటని, మంచిగా తినే చెల్లె. సరేనే అక్క సరే. చెల్లె మస్తు కుదిరింది కూర, చెప్ప చెప్ప తినే. అవునే అక్క, ఉప్పు కారం మసాలా మంచిగా పట్టించిందే. గట్లనేనే ఎప్పుడన్నా ముందుగాలే నేను తిని వండుకున్నా అనుకో, ఏ కూర లేకపోతే మొగుడు పిల్లలు గట్లనే ఏమైనా ఫ్రైలు చేసుకొని తింటారే కమ్మగా. మళ్ళీ తెల్లారి వరకు అన్న ఉంచరే, మరి అత్తమ్మ గిద్ది నువ్వు టేస్ట్ గిద్ది చేసిన రాత్రి అని మంచిగా దంచి కొడతారు ఇద్దరు. అయితే అయితే ఇక మరి ఏం చేస్తాం గట్ల సాటు కండుకొని తిన్నాక. అత్తమ్మ మంచిగా ఉన్నదా కూర అన్నం? ఏ కూడలే ఏమో అనుకున్నా కానీ మస్తు కమ్మగా వండినవే. అబ్బా కడుపు నిండా తినబుద్ధి అవుతుంది. తిను చెల్లె తిను, కడుపు నిండా తిను మంచిగా, ఎందుకు మోమాట పడతానవే? దాని తిండిలో మోమాట మేడ కనబడుతుంది పిచ్చిదానా. మంచిగా కుంభకర్ణుడు చెల్లె తిన్నట్టు తింటాంది. సునీత చూస్తానవేంది అత్తమ్మ కూర అయిపో. అయ్యో చెప్తలేవేంది అత్తమ్మ, నేను చూస్తలేను కూరెత్తి. ఏ అద్దు తీయే పిల్ల అంత నాకైతే మీరేం తింటారే? ఏ ఉన్నదే చెల్లె, మటన్ బాగానే తెచ్చింది, ఎత్తది పో, ఉన్నది కూర మా ఉన్నది, నువ్వు తిను మంచిగా. మీరు గిట్లా అన్నం బదులు ముక్కలే మొత్తం దంచినాక అందులో కూరే ఉంటుంది. కిలో కాదు 4 కిలోలు తెచ్చినా సరిపోదు ఇద్దరికి. ఎట్టున్నాయి ఆ బొత్తలు, ఆ బొత్తలలో ఎంత మటన్ పడుతుందో ఏమో. ఆ మేకలు దొరికినా దొరికితే ఆ బొత్తలలో గంత ఉన్నది. ఏ అత్తమ్మ కూర వేసుకత్తా, సరిపోకపోతే ఇంకేమన్నా వండుకునేది. తినే చెల్లి కడుపు నిండా మంచిగా తిను నువ్వైతే, వాళ్ళకు వేరే ఏమన్నా తెత్తుడు కొడుకు వచ్చేటప్పుడు. నువ్వైతే తిను కడుపు నిండా తిను. కడుపు నిండా కాదే అవ్వ, ఆ గంజుల నిండా వండినా కూడా సరిపోదు మీకు. ఆ గంజులు సగం ఒడిసినా ఇద్దరు దెబ్బకే, ఇంకో రెండో రౌండ్కి ఎత్తే మొత్తమే గంజులలో పడతాయి ఆ బొత్తలల్లో. మీ ఇద్దరికి అండుడైతే గంజులలో అండద్దే, చెరో బిందెలు అండాలి, ఓ బిందెల బగారేయాలి, ఓ బిందెల మటన్ ఉడికేయాలి, అట్లయితే చాలుతాయి మీకు. ఏ చాలుతాయి అక్క, నాకు మటన్ ఎక్కువ తినబుద్ధి కాదే. ఇంకేం ఎక్కువనే ఎక్కువ, సగం కన్నా ఎక్కువ కూర తిన్నావు కాదే, ఇంకేం తినబుద్ధి కాదే నీకు? అయ్యో అట్లని చెప్తే మరి చికెనే పట్టుకొద్దు కానీ చెల్లె. చికెన్ అయితే తినబుద్ధి అవుతుంది అనుకుంటున్నావా అని అక్క? ఏదైనా గంతే, చికెన్ అయినా గంతే, మటన్ అయినా గంతే. ఊరిని అవ్వ, తినబుద్ధి కాదు తినబుద్ధి కాదు అనుకుంటేనే సగం కూర కన్నా ఎక్కువ తిన్నది. ఒకవేళ తినేది అయితే మొత్తం కిలో కూర ఇదే తిని కావచ్చు. ఎప్పుడన్నా తిన్నదో తినలేదో మటన్ మరి, చూసిందో చూడలేదో మరి. నెల రోజుల నుండి తిననట్టు తింటుంది ఒకటేసారి. ఆ చెమటలు ఆ ముక్కి గారంగా కూడా తుడుచుకొని కూడా తుడుచుకుంటలేదు. ఆయనతో పక్కకు పెట్టుడు అవుతుందను అన్నాన్ని మరేమో.
అత్తమ్మ, గంతగానో చెమటలు గారుతానే, తుడుచుకోలేవు? గదేనే పిల్ల మటన్కు. అబ్బా చెల్లె, కడుపు నిండా తిన్ననే నేనైతే. ఏ, నేను కూడా కడుపు నిండానే తిన్నాక్క. ఇంకొక బుక్క పెరుగుంటే మంచిగుండు లాస్ట్ కానీ, ఇక మళ్ళీ దుకాణంలోకి సునీత ఏం పోతుందని అడగలే. ఓ, ఇంకో బుక్క రెండు బుక్కలు కూడా పడుతుందా అని కంత అన్నం తిన్నాక. సునీత, అన్నం తినిపో, నువ్వు మమ్మల్ని చూసుకుంటూనే ఉంటావా ఇక? అలా చిన్నత్తమ్మని చూస్తే కడుపు నిండుతుంది కావచ్చే కోడలకు. కడుపు నిండుడేంది, కడుపు బయట కూడా వస్తారు మిమ్మల్ని చూస్తే. ఆ, తింటా అత్తమ్మ, అన్నం కూర అయిపోయింది, ఏమన్నా వండుతా. ఇప్పుడు ఏం వండుతా కానీ కొడుకు వచ్చినాక రాత్రి వండుతా. ఇప్పుడు ఏమన్నా ఇక పండు ఏమన్నా తింటా ఉంటే. చెల్లె పాయే, తిన్నాం కదా, జరసేపు గట్ల బయటికి పోయి మాట్లాడుకుందాం పా. పాయ్ అక్క, పోదాం. అబ్బో, దిగనే అత్తలేదే అవ్వ. ఎందుకు దిగత్తదే? మంచిగా కడుపు నిండా కుండ నిండా కదా నీళ్ళు ఉంటే ఎట్లా మెసలదో, ఆ బుత్తల నిండా కడుపుల నిండా అన్నం కుక్కి తిరిగి ఇక అది మెసలెన్నెత్తదా? అబ్బా, ఎంత ముద్దుగా ఉన్నారు ఇద్దరు, సేమ్ సేమ్ టు సేమ్ డ్రంబులు. ఇక గిది దోస్తులు ఇయాలటి వీడియో. ఈ వీడియోకు పార్ట్ 2 కూడా ఉన్నది దోస్తులు, చూడురి మరి. అందులో ఆడబిడ్డ అత్తే ఎట్లా రియాక్ట్ అవుతుంది, ఎట్లుంటుంది అనేది ఆ వీడియోలో చూపిస్తాం, సరేనా? అస్సలు మిస్ కాకుర్రి మా వీడియోలు. ఇక బాయ్ దోస్తులు, పోతున్నాం మేము. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మనసున పెట్టుకోరి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరి, ఆ గంట కూడా జరంత గట్టిగానే కొట్టుర్రి దోస్తులు, ఏం ఫీల్ కాంగని.